మిత్రులారా నమస్తే. శ్రీమద్భగవద్గీత సాంఖ్య యోగం నలభై ఒకటి నుండి నలభై ఐదు శ్లోకాలు పారాయణ చేసుకుని భావాల్ని తెలుసుకొని ఆ పరమాత్ముని అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. వ్యవసాయాత్మికా బుద్ధి ఏకేహ కురు నందన బహుశాఖా హ్యనంతాచ్చ బుద్ధయో వ్యవసాయినాం. పరమాత్ముడు రెండు రకాలైనటువంటి వ్యక్తుల్ని చెప్తున్నాడు అర్జునుడికి. ఒకరు వ్యవసాయాత్మికా బుద్ధి అంటే నిశ్చలమైనటువంటి మనస్సు కలిగి ఏకబుద్ధి, ఒకే బుద్ధి కలిగి ఉన్నవారు. మరొకరు అవ్యవసాయినాం, నిశ్చలమైనటువంటి బుద్ధి లేక, నిశ్చలమైనటువంటి మనస్సు లేక చంచలమైన మనస్సుతో ఉన్న వాళ్లకు వారి యొక్క బుద్ధులు బహుశాఖ అనంతాచ్చ, వారి యొక్క బుద్ధులు అనేక రకాలుగా ఉండి అనేక శాఖలుగా ఉండి అనంతాలుగా ఉంటాయి. బుద్ధి ఎప్పుడైతే ఏకీకృతమవుతుందో అప్పుడు అఖండమైనటువంటి శక్తి విరాజిల్లుతుంది. అట్లా కాకుండా బుద్ధులు రకరకాలుగా ఉన్నప్పుడు శక్తిని కోల్పోతాం. ఉదాహరణకి సూర్యకిరణాలు మామూలుగా ఒక కాగితంపై పడినప్పుడు కాగితం ఏమీ కాదు. అదే సూర్యకిరణాలని ఒక భూతద్దం ద్వారా ఏకోన్ముఖం చేసినప్పుడు కాగితం భస్మమవుతుంది. అంటే కిరణాలు ఏకోన్ముఖం కావడం వల్ల వాటికి శక్తి వచ్చింది. అలా బుద్ధిని ఏకీకృతం చేస్తే, ఒకే బుద్ధిని కలిగి ఉండటం వల్ల అఖండమైనటువంటి శక్తి కలుగుతుంది అర్జున. యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత్య విపచ్చితః వేదవాదరతాః పార్థ నాన్యదస్తీతి వాదినః కామాత్మానః స్వర్గపరాః జన్మకర్మ ఫలప్రదాం క్రియావిశేషబహుళాం భోగైశ్వర్యగతిం ప్రతి భోగైశ్వర్య ప్రసక్తానాం తయాపహృతచేతసాం వ్యవసాయాత్మికా బుద్ధిః సమాధౌ న విధీయతే. అర్జున, ప్రజలు రకరకాలైనటువంటి అవివేకాన్ని కలిగి ఉన్నారు. అవిపచ్చిత, అవివేకమైనటువంటి వాళ్ళు. ఎలాంటి వాళ్ళు? వేదవాదరతాహ, వేదములోని ఫలశ్రుతిని మాత్రమే పట్టుకొని, అంటే వేదాన్ని కర్మకాండం, ఉపాసనాకాండం, జ్ఞానకాండం అని మూడు రకాలుగా ఉంటే కేవలం ఆ యొక్క కర్మకాండలోని విషయాల్ని పట్టుకొని, ఏదైతే మనం ఒక కావ్యం చదివిన తర్వాత ఫలశ్రుతి, ఒక స్తోత్రం చదివిన తర్వాత ఫలశ్రుతి ఉంటుంది. కావ్యం గొప్పది, స్తోత్రం గొప్పది, కానీ కేవలం ఆ ఫలశ్రుతిని పట్టుకొని ఫలశ్రుతే ముఖ్యమైందని భావించే వాళ్ళు వేదవాదరతాహ, అవివేకులు. నాణ్యదస్తీతి వాదనః, వాళ్ళు ఆ అష్టైశ్వర్యాలు, ఆ భోగభాగ్యాలే శాశ్వతం, అవే ఆ స్వర్గభోగాలే ముఖ్యం అనుకునేవాళ్ళు. కామాత్మానః కోరికలే స్వరూపమైన వాళ్ళు. స్వర్గపరాహ మోక్షము కాకుండా స్వర్గాన్ని అభిలషించేవాళ్ళు. జన్మ కర్మ ఫలప్రదాం వారు నిరంతరము కర్మలు చేయటం, జన్మలు పొందటం, జన్మ కర్మ వలయంలో చిక్కుకునేవాళ్ళు. ఎవరైతే కామ్యకర్మలు చేస్తారో వారు ఆ వలయంలో చిక్కుకుంటారు. నిష్కామకర్మ చేసేవాడు వివేకి, వీళ్ళు అవివేకులు. క్రియా విశేష బహుళాం భోగైశ్వర్య గతిం ప్రతి, ఈ భోగ ఐశ్వర్యాల కోసం రకరకాలైనటువంటి యజ్ఞాలు, ఏగ యాగాలు, ఇట్లాంటి కామ్యకర్మలన్నీ చేస్తారు. భోగైశ్వర్య ప్రసక్తానాం తయాపహృత చేతసాం, ఈ భోగైశ్వర్యాల మీద, విషయ వాసనల మీద వాళ్ళ మనసు ఈడ్వబడి అపహృత చేతసాం, వారి యొక్క మనసు అపహరింపబడుతుంది. ఆ కర్మల పట్ల, ఆ భోగభాగ్యాల పట్ల ఆసక్తులై అలాంటి కామ్యకర్మలు చేస్తారు. వారి యొక్క మాటలు పుష్పితాం వాచం, అవి ఫలప్రదమైన మాటలు కాదు, కేవలం సొగసైన పువ్వులు లాంటివి, తీయని మాటలు లాంటివి, ప్రయోజనం లేనటువంటి నిష్ఫలమైనటువంటి మాటలు. ప్రవదంత్య విపచ్చిత, అవివేకులు అలాంటి మాటలు మాట్లాడతారు అర్జున. వ్యవసాయాత్మికా బుద్ధి సమాధౌ న విధేయతే, అలాంటి మాటలు విన్నట్లయితే సమాధౌ భగవంతుడిపైన ధ్యానం, భగవద్భక్తి, వ్యవసాయాత్మిక బుద్ధి న విధీయతే, నిశ్చయమైనటువంటి బుద్ధి కలగదు. ఎప్పుడైతే నిశ్చయమైన బుద్ధి ధ్యానంలో నిశ్చయమైన బుద్ధి లేకపోతే ధ్యానం ఉండదు. కాబట్టి ధ్యానం కలగాలంటే నిశ్చయమైనటువంటి బుద్ధి కలిగి ఉండాలి. త్రైగుణ్య విషయా వేద నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్యసత్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్. అర్జున, ఆ వేదాలలోని ఆ పూర్వభాగం, ఆ కర్మకాండ ఏదైతే ఉందో, కర్మకాండం ఏం బోధిస్తుందంటే త్రైగుణ్య విషయ, సత్వరజస్తమో గుణాత్మకమైనటువంటి ఈ సంసారిక విషయాల గురించి బోధిస్తుంది. వాటిని నువ్వు ఆచరించకు. నువ్వెలా ఉండాలి? నిస్త్రైగుణ్య, ఆ త్రిగుణాలకు అతీతంగా త్రిగుణాలను వదలి ఉండాలి. నిర్ద్వంద్వో, కష్టసుఖాలు, లాభ నష్టాలటువంటి ఆ ద్వంద్వాలకు అతీతుడిగా ఉండు. నిత్య సత్వస్థో, శుద్ధ సత్వస్థితిలో ఆత్మస్థితిలో ఉండు. నిర్యోగక్షేమ, యోగం అంటే లేని దాన్ని పొందడం, క్షేమం అంటే దాన్ని కాపాడుకోవడం. అలా కాకుండా నిర్యోగక్షేమ, యోగక్షేమాలు యోగక్షేమాలపైన దృష్టి పెట్టకుండా ఆత్మవాన్, ఆత్మజ్ఞానివై భవార్జున, ఆత్మజ్ఞానివి కమ్ము అర్జున అంటూ శ్రీకృష్ణ పరమాత్మ ఆత్మజ్ఞానం గురించి అర్జునికి బోధిస్తూ ఉన్నాడు. మిత్రులారా, తర్వాతి శ్లోకాల్ని మరో వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.